Friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారండి మీరు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. చికెన్ ములక్కాయ కర్రీ చేసి చూపిస్తున్నాను. అంటే ములక్కాయ ములక్కాయ అని అనుకుంటున్నారేమో, ములక్కాయ మా ఇంట్లో బాగా తింటారు కాబట్టి చికెన్ ములక్కాయ కర్రీ మీకు చేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ చికెన్ కాకుండా మటన్ ములక్కాయ కర్రీ కూడా చూసా చేసి చూపించాను, మన వీడియోలో ఉంది, అది కూడా ఒకసారి మీరు చెక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ములక్కాయ అనేది చాలా మంచిది హెల్త్కి. మునకాకు కానీ ములక ములక్కాయ కానీ చాలా హెల్త్కి మంచిది కాబట్టి ఎక్కువగా మనం తీసుకోవడం చాలా మంచిదండి ఆరోగ్యానికి. సో మరి దాన్ని తయారు చేసే విధానం, దాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా. మరి
హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని ఫస్ట్ శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకొని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అలా చేసుకోవడం వల్ల చికెన్ ముక్కలు అనేవి చప్పదనం లేకుండా ఉప్పు కారం అనేది ముక్కలకి బాగా పడుతుంది. ముందుగా ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. చాలామంది కామెంట్లోని చికెన్ ములక్కాయ చేయమని అడిగారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా పసుపు వేసుకున్నాను, కొద్దిగా కారం వేసుకుని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని ఇలా చేత్తోటే బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్కి ఒక రెండు ఉల్లిపాయలు పెద్దవి కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఆనియన్స్ వేగడానికి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఏంటి ఫ్రెండ్స్ కిచెన్ మారిపోయింది ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు మా కోడలు వాళ్ళ ఇంట్లో వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికి ములక్కాయ చికెన్ కావాలంట, తినాలనిపిస్తుంది, ఆంటీ చేయండి అని అంటే ఇంకా వీడియో కూడా తీసేసుకుందాం. చికెన్ ములక్కాయ కూడా మన కామెంట్స్లో కొంతమంది అడుగుతున్నారు కదా, చూపించినట్టు ఉంటుందని ఇలాగ వీడియో చేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం అందులోకి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నాను.
దాంట్లోకి ఒకే ఒక టమాటా యాడ్ చేశాను ఫ్రెండ్స్. టమాటా వేసుకోకపోయినా పర్వాలేదు, అవాయిడ్ చేసేయాలని అనుకునే వాళ్ళు అవాయిడ్ చేసేయచ్చు. నేనైతే ఒక్క టమాటా యాడ్ చేశాను. ఇది కూడా టమాటా బాగా మగ్గేంత వరకు మగ్గించుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, టమాటా కూడా బాగా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఫ్రెష్గా నూరుకున్నది ఫ్రెండ్స్. అలా మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకుంటే టేస్ట్ అనేది ఉంటుంది, స్మెల్ కూడా చక్కగా వస్తుంది ఫ్రెండ్స్. ఇందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. పసుపు వేసేసాను. పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, పావు tea spoon garam masala powder add చేసుకున్నాను. ఇలా నూనెలో వేసుకుంటే మసాలా పౌడర్లన్నీ కూడా నూనెలో వేసుకు వేయించుకుంటే బాగుంటాయండి. సో అవి వేసుకున్న తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఈ మసాలాలన్నీ కూడా చికెన్లోకి బాగా పట్టేలాగా మనం ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మగ్గించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయల్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు అన్ని కర్రీలోకి సరిపడినంత కొంచెం సాల్ట్, కారం యాడ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నట్టు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. కారం తక్కువ తినే వాళ్ళు కొంచెం తక్కువ తగ్గించుకుంటే సరిపోతుంది. ఈ కారం కూడా ఈ ముక్కలకి బాగా పట్టేలాగా వేసుకుంటే వాటర్ వేసుకొని మగ్గించుకుంటే అంతే ఫ్రెండ్స్, చికెన్ ములక్కాయ కర్రీ కూడా అయిపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, ఇలా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని మన ముక్క మునిగేంత వరకు వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. అప్పుడు ములక్కాయ ఈ చికెన్ కూడా బాగా ఉడుకుతుంది. కొంచెం వేసుకుంటాను.
అంతే ఫ్రెండ్స్, సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ములక్కాయ చికెన్ అన్నీ కూడా దగ్గరగా అయిపోయినాయి. ఇంకా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన చికెన్ ములక్కాడ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, అంతే ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో కదా కర్రీ. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ములక్కాయ కానీ చికెన్ కానీ చక్కగా ఉడికిపోయింది. ఇలాంటి మంచి రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.